ఏలేశ్వరం భాజపా కార్యాలయంలో నూతన కార్యవర్గ కమిటీ ఎన్నిక జరిగింది. మంగళవారం నిర్వహించిన ఈ ఎంపికలో ఏలేశ్వరం రూరల్ మండల అధ్యక్షులు నీలి సురేష్ అధ్యక్షతన కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ పూర్వ అధ్యక్షులు చిలుకూరి రామ్కుమార్, భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా పూర్వ ఉపాధ్యక్షులు ఉమ్మిడి వెంకట్రావు, కాకినాడ జిల్లా మాజీ సైనిక విభాగం కన్వీనర్ కర్రి ధర్మరాజు, ఏలేశ్వరం రూరల్ మండల పూర్వ అధ్యక్షులు కోరాకల రాజాల ఆధ్వర్యంలో నూతన కమిటీల ఎన్నికలు జరిగాయి. ఈ కమిటీలో మండల వైస్ ప్రెసిడెంట్లుగా కొప్పిశెట్టి సత్యనారాయణ, పతివాడ వెంకటేశ్వరరావు, దాసం వివి సత్యనారాయణ, ఆలేటి నాగేశ్వరరావు, పేకేటి నాగేశ్వరరావు, ఎలుగుబంటి సూరిబాబు, మండల జనరల్ సెక్రటరీలుగా కరెడ్ల యేసుబాబు, పోలినాటి వివి సత్యనారాయణ, ముళ్ల మాధవ్, ఏలేశ్వరం యువ మోర్చా ప్రెసిడెంట్గా గరికనాగు, మహిళా మోర్చా ప్రెసిడెంట్ తమరాల సత్యవతి, ఎస్సీ మోర్చా ప్రెసిడెంట్గా ఏడిద వీరనాగు, కిసాన్ యువ మోర్చా ప్రెసిడెంట్గా కోరాకల బలరాముడు, ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్గా ఆలేటి అనిల్ కుమార్ మరియు ఎస్టీ మోర్చా ప్రెసిడెంట్గా సూర్ల గంగరాజు ఎన్నుకోవడం జరిగిందన్నారు. నూతన సభ్యులను ఎన్నుకొని పార్టీ నియమ నిబంధనలకు అనుగుణంగా ప్రమాణాలను చేయించారు. ప్రాంతాల వారీగా పార్టీ బలోపేతం చేయాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేశారు.
క్వాలిఫై అయింది. అంటే ఒక మండల అధ్యక్షుని ఎన్నుకోవడానికి క్వాలిఫై అయింది. ఈ క్వాలిఫై అవ్వడానికి ఇరవై ఐదు మంది యాక్టివ్ మెంబర్స్ ఉండాలి. ప్రతి యాక్టివ్ మెంబర్ ఒక వంద మంది మెంబర్స్ని పార్టీలో చేర్పించాల్సిన అవసరం ఉంది. పాత మెంబర్స్ రెన్యూ చేయొచ్చు, కొత్త వాళ్ళని చేసుకో చేర్చుకోవచ్చు. ఆ విధంగా ఒక మండలం సంస్థాగత ఎన్నికకి క్వాలిఫై అవ్వాలంటే మినిమం రెండు వేల ఐదు వందల మంది మెంబర్స్ ఉండాలి. సో ఆ విధంగా ఇక్కడ మండలానికి చెందిన నాయకులు, కార్యకర్తల కృషి ఫలితంగా ఈ మండలం క్వాలిఫై అయ్యి నీలి సురేష్ గారిని మండలాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సంస్థాగత ఎన్నికల్లో భాగంగా జిల్లా అధ్యక్షుల్ని, రాష్ట్ర అధ్యక్షుల్ని కూడా శ్రీ మాధవ్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నేను గత ఐదేళ్లుగా రెండు టర్మ్స్ నేను జిల్లా అధ్యక్షుడిగా చేయడం జరిగింది. ముగ్గురు రాష్ట్ర అధ్యక్షులతో కలిసి పనిచేశాను. ముఖ్యంగా నేను కన్నా లక్ష్మీనారాయణ గారికి కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రస్తుతం మా పార్టీలో లేకపోయినా కానీ అప్పుడు ఆయన బీజేపీ అధ్యక్షులుగా ఉండి నన్ను గుర్తించి నా బ్యాక్గ్రౌండ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, నా సేవా కార్యక్రమాలు కానీ గుర్తించి నన్ను జిల్లా అధ్యక్షుడిగా పెట్టడం జరిగింది. సోమవీర్రాజు గారు నన్ను కంటిన్యూ చేశారు. అదేవిధంగా మేడం పురంధేశ్వరి గారు కూడా నన్ను కంటిన్యూ చేశారు ఆమె టర్మ్లో కూడా. సో రెండు టర్మ్స్ పూర్తి అయిన సందర్భంగా నేను వేరే బాధ్యతలు నాకు పార్టీ ఇవ్వడం జరుగుతుంది. సో మా సిస్టమ్ ప్రకారం రెండు సార్లు ఉంటే కనుక అధ్యక్షులుగా మూడో టర్మ్ కంటిన్యూ అవ్వాలి అవే పరిస్థితి ఉండదు, కొత్త వాళ్ళు రావాల్సిన పరిస్థితి. సో ఆ విధంగా నాకు సహకరించిన జిల్లాలోని నాయకులకి, కార్యకర్తలకి శతకోటి వందనాలు, ధన్యవాదాలు. అందరూ కూడా నాకు సహకరించారు. నేను జిల్లా అధ్యక్షుడు అయిన వెంటనే ముందు కార్యకర్తల్ని కలవడం జరిగింది. ప్రతి కార్యకర్తని ఏ గ్రామంలో ఉన్నా కానీ ప్రతి కార్యకర్తని కలవడం జరిగింది. ఎందుకంటే మేము పార్టీ పరంగా అంత బలంగా లేము. ఇక్కడ ప్రాంతీయ పార్టీలు చాలా బలంగా ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో ఉన్న కార్యకర్తల్ని కాపాడుకోవడం, వాళ్ళని పలకరించి వాళ్ళని ఎంకరేజ్ చేయడం, అలాగే ఎంతో కొత్త మందిని పార్టీలోకి తీసుకురావడం జరిగింది, ఆహ్వానించడం జరిగింది. దానిలో భాగంగానే ఉమ్మడి వెంకటరావు గారిని ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ తరఫున పోటీ చేయడం జరిగింది. నేను ఆయన కూడా పోటీ పడ్డాను. నేను బీజేపీ నుంచి, ఆయన